ఫ్లైఓవర్ని వెంటనే నిలిపివేయాలి. ఫ్లైఓవర్ని వెంటనే వర్ధిల్లాలి తిరుమలగిరి గ్రామ ప్రజల ఐక్యత. సోదరులారా, ఈరోజు తిరుమలగిరి జ్యోతిరావు పూలే సెంటర్లో రాస్తారోకో చేయడం అనేది చాలా బాధాకరమైనప్పటికీ తప్పని పరిస్థితిలో ఈ రాస్తారోకో చేయవలసినటువంటి పరిస్థితి దౌర్భాగ్యం ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ తిరుమలగిరి ఎక్స్ రోడ్ నుండి ఫ్లైఓవర్ పోయినట్టయితే అనేక మంది చిరు వ్యాపారులు, తోపుడు బండ్ల కార్మికులు, కొన్ని వందల మంది వీధిన పడే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే ఫ్లైఓవర్ను తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు రాస్తారోకో నిర్వహించడం జరుగుతుంది. ఫ్లైఓవర్ను కనుక నిలిపివేయకపోతే రేపటి నుండి ఆర్ఎండ్బి పనులు ఎక్కడైతే జరుగుతున్నాయో తిరుమలగిరి మండల కేంద్రంలో పూర్తి పనులు మొత్తం నిలిపివేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా అధికారులకు తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి అఖిలపక్ష కమిటీ ముందు తక్షణం మేము ఫ్లైఓవర్ను నిలిపివేస్తా ఉన్నాము, బైపాస్ రోడ్ కంటిన్యూ చేస్తాము, ఫ్లైఓవర్ ఇక్కడ వేయమని చెప్పేసి అధికారులు కనుక మా దగ్గరికి వచ్చి చెప్పకపోతే ఈ పోరాటాన్ని ఇక్కడ ఇంతటితో ఆగదు, ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏమో అధికారులకు కళ్ళు పడతలేవా? ఇక్కడ ఉన్న పాలకులకు కళ్ళు పడతలేవా? ఫ్లైఓవర్ పోయినట్టయితే తిరుమలగిరిలో అడ్డగోడ కట్టి ఇటొక ఊరు అటొక ఊరు ఏర్పడి అనేక మంది ఈ అభివృద్ధి శూన్యమైపోతా ఉంది. కాబట్టి ఫ్లైఓవర్ను ఎట్టి పరిస్థితుల్లో కట్టవద్దు, ఫ్లైఓవర్ను నిలిపివేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఫ్లైఓవర్ను నిలపకపోతే అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా.